వీక్షకులందరికీ నమస్కారం. మనం పన్నెండు మాసాలలో చాలా ముఖ్యమైనటువంటి మాసాలు కొన్ని ఉంటాయి. కొన్ని చాలా తేలిగ్గా భగవంతుణ్ణి చేరుకునేటువంటి మాసాలు ఉంటాయి. కొన్ని మనం చేసినటువంటి పాపపు రాశిని దగ్ధం చేయగలిగేటువంటి శక్తి కలిగి ఉన్నటువంటి మాసాలు ఉంటాయి. మనం ఇప్పుడు అడుగు పెట్టబోతూ ఉన్నటువంటి మాసము మాఘమాసము. మీరు గనక పేరు సరిగ్గా వింటే మా అఘము, అఘము అంటే పాపము. ఆ పాపాన్ని దగ్ధం చేయగలిగేటువంటి మాసం ఏదైనా ఉంది అంటే అది మాఘమాసం. మనం సాధారణంగా ఈ చాంద్రమానంలో నెలల పేర్లు ఎలా వస్తాయి అంటే పౌర్ణానికి చంద్రుడు ఏ నక్షత్ర మండలంలో అయితే సంచరిస్తూ ఉన్నారో ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. మరి ఈ మాఘమాసంలో చంద్రుడు మఖా నక్షత్ర మండలంలో సంచరిస్తారు కాబట్టి ఈ మాసానికి మాఘమాసము అని పేరు వచ్చింది. అయితే ఇందాక చెప్పుకున్నాం పాపాల్ని నశింపజేస్తుంది అని. ఎలా నశింపజేస్తుంది చూస్తే ఈ మాఘమాసం అంతా కూడా చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యతల్ని కలిగి ఉంటుంది. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి, అయ్యవారు పురుషుడు. ఈ ప్రకృతి పురుషుల యొక్క సంబంధం వల్లనే మనం అందరం కూడా ఈ జీవితాన్ని మనం గడుపుతూ ఉన్నాం. మనకి ఇటువంటి శరీరం లభించింది అన్నా, లేదా మనకి ఇటువంటి ప్రకృతి ఉంది అని, ఇదంతా కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆ సంకల్ప బలము. మరి మీరు గమనించండి, ఎప్పుడూ ఋతువులు మారేటప్పుడు, కాలం మారేటప్పుడు, ప్రకృతి మారేటప్పుడు అమ్మవారి యొక్క నవరాత్రులు వస్తూ ఉంటాయి. వసంత నవరాత్రులు వస్తాయి మొట్టమొదటగా చైత్రమాసంలో. అప్పుడు వసంత ఋతువు అంటే చెట్లు చిగురించుతూ ఉండడము, పచ్చగా మారుతూ ఉండడము. ఆ మాసంలో అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు వసంత నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటాం. వసంత పంచమి రోజున అమ్మవారిని విశేషంగా మనం ఆరాధన చేస్తాం. మరలా తర్వాత గ్రీష్మ ఋతువులో ఆషాఢ మాసంలో నవరాత్రులు వస్తాయి, గుప్త నవరాత్రులు. వాటిని వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులుగా మనం అందరం కూడా చక్కగా విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. తదుపరి మరలా శరత్కాలమందు శరన్నవరాత్రులు వస్తాయి. దేవీ శరన్నవరాత్రులని ఆశ్వీజ మాసంలో విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. మరలా ఇప్పుడు మాఘమాసంలో ప్రత్యేకించి అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు, ఎందుకంటే హేమంత ఋతువు వెళ్ళిపోతూ ఉన్నది, శశిర ఋతువు ప్రారంభమవుతూ ఉన్నది. మరి ఈ శశిర ఋతువులో మొదటి తొమ్మిది రోజుల్ని కూడా అమ్మవారిని ధ్యానిస్తాం. ఇక్కడ చూడండి, ఒక ప్రకృతి స్వరూపమైనటువంటి అమ్మవారిని ఏ విధంగా మనం ఆరాధించాలి అన్నది చాలా చక్కగా ఏదో ఒక గొప్ప గోడ కట్టినట్టు ఎంత అందంగా ఋషులందరూ కూడా చెప్పారు చూసారా. నాలుగు రకాలైనటువంటి నవరాత్రులు. మరి ఈ మాఘమాసం ప్రారంభం రోజు నుండి తొమ్మిది రోజుల పాటు శ్యామలా నవరాత్రులు వస్తాయి. ఇందులో శ్యామలామాతని అవా ఆరాధన చేస్తాం. శ్యామలాదేవి ఎవరు, ఆమె చరిత్ర ఏమిటి, ఆమె ఎలా ఉంటుంది? కాళిదాసుకే గొప్ప వాక్కుని ప్రసాదించినటువంటి దేవత. వాక్కుకి అధిష్టాన దేవత సరస్వతి స్వరూపంగానే శ్యామలాదేవి కూడా మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఒక చేతిలో చిలకని, ఒక చేతిలోనేమో వీణని ధరించి అమ్మవారు మనకి శ్యామవర్ణంలో దర్శనమిస్తూ ఉంటారు. మరి అమ్మవారి యొక్క మంత్రిని ఈమె కాబట్టి ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని మనం ఆరాధన చేయడం ద్వారా మాఘమాసంలో విశేషమైనటువంటి ప్రజ్ఞ లభిస్తుంది. ఎందుకంటే మాణిక్య వీణ ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం అని చెప్పి కాళిదాసు ఆయన స్తోత్రం చేసినప్పుడు మరి ఆయనకి వాక్కుని ప్రసాదించింది ఆ మాతే కదా. అలాగే ఎంతోమందికి ఇలా చదువు రీత్యా, బుద్ధిరీత్యా ఎంతోమంది ఇలా గుప్త నవరాత్రులను ఆచరించి విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రులైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎవరికైతే బుద్ధి సరిగా ఉండదో పిల్లల్లో కానీ, లేకపోతే బుద్ధి వక్రగతి పట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి కోసమని కూడా ప్రత్యేకించి ఈ నవరాత్రులు ఆచరించవచ్చు. అలాగే చదువుకునేటువంటి వాళ్ళకి ప్రత్యేకించి ఒక పదవి మనం అధిరోహించాలి, ఉన్నతమైనటువంటి అధికారం దక్కాలి అన్న వాళ్ళు రాజ్యశ్యామలగా అమ్మవారిని ఆరాధన చేస్తారు. ఇందులో రకరకాలైనటువంటి క్రమాలు ఉన్నాయి. ఉపాసన చేసేటువంటి విధానాల్లో లఘుశ్యామల చేసేటువంటి వారు, తర్వాత ఏమో రాజ్యశ్యామల ఆరాధన చేసేటువంటి వారు, ఇలా చాలా ఉన్నాయి. అందులో ఏదో ఒకటి మనకు కామ్యం ఏంటో దాన్ని పట్టుకుని ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. ఇది కొంత అనుష్ఠానానికి సంబంధించినటువంటి విషయం. అయితే మనకింత అనుష్ఠానం మేము చేయలేమండి, ప్రతిరోజు మేము ఇలా తొమ్మిది రోజుల పాటు చేయలేమనుకున్న వాళ్ళు చక్కగా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని దగ్గర పెట్టుకుని దీపారాధన చేసి శ్యామలా దండకాన్ని ప్రతిరోజు చదివితే చాలు, అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఎంత గొప్ప మాసమో చూడండి. ఇందాక నేను చెప్పాను, మాఘమాసము అంటే పాపాలని తొలగింపజేస్తుంది. మరి ఈ మాసంలో మఖా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే పితృదేవతలు, అధిదేవతలు. మనకి జాతకాల్లో రకరకాల పితృదోషాలు ఉంటాయి, మాతృశాపాలు, పితృశాపాలు, ఇలా పితృదోషాలు ఉంటూ ఉంటాయి. వారికి సంతానం కలగక, కలిగిన సంతానం అభివృద్ధి చెందక, లేదా ఏదో అల్లరిచిల్లరగా తిరుగుతూ సరైన అభివృద్ధి లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా మరి పితృదోషాలు తొలగింపు చేసుకోవడానికి చాలా రకరకాల క్రతువులు చాలా ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు. నిజానికి అంత అవసరం లేదు. ఈ మాఘమాసాన్ని చక్కగా నియమంతో పాటిస్తే చాలు. ఎందుకు? పితృదేవతలే అధిదేవతలు కదా మఖా నక్షత్రానికి. మరి ఈ మాసం మొత్తంలో కూడా పితృకారకుడైనటువంటి సూర్యుణ్ణి గనక మనం ఉపాసన చేస్తే పితృదేవతల యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. అలాగే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్.
శరీర ఆరోగ్యం కోసం కూడా మాఘమాసంలో సూర్యారాధన విశేషమైనది. అలాగే కొంతమంది నోములు పడుతూ ఉంటారు. కైలాస గౌరీ నోము, చిత్రగుప్తుడి నోము, లక్ష పసుపు కొమ్ములు, ఇలా రకరకాలైనటువంటి నోములు ఉంటాయి. చిరుధాన్యాల నోమని, ఇలా నోములన్నీ కూడా ఈ రథసప్తమికి పడుతూ ఉంటారు, శివరాత్రికి పడుతూ ఉంటారు. ముఖ్యంగా ఇందాక చెప్పుకున్నాం, రథసప్తమి అంటే మాఘశుద్ధ సప్తమి రోజునే సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యుడి యొక్క ఆవిర్భావం జరిగినటువంటి తిథి రథసప్తమి. ఆ రోజున ఎవరైతే సూర్యుడు యొక్క సమిధ అయినటువంటి జిల్లేడు వృక్షం ఆకుల్ని ఏడిటిని తీసుకొని ఒక రేగు పండు, ఎర్రటి పండుని నెత్తి మీద పెట్టుకుని స్నానం చేస్తారు, వారికి ఉండేటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని చెప్పి చెప్పారు. ఇలా ప్రతి ఆదివారం నాడు సూర్యోపాసన చేస్తూ రథసప్తమి రోజున విశేషమైనటువంటి సూర్యోపాసన చేస్తే జాతకంలో పితృదోషాదులు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యము ఐశ్వర్యము కూడా లభిస్తుంది అన్నారు. ఇక్కడికి మనం రెండు చెప్పుకున్నాం. ఒకటి శ్యామలాదేవి వల్ల, ఆ అమ్మవారి యొక్క ఆరాధన వల్ల బుద్ధి, ప్రజ్ఞ, మేధస్సు పెరుగుతాయి. సూర్యారాధన వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, పితృదోషాలు పోతాయి, ఉత్సాహం కలుగుతుంది. మరి ఇంతకు మించింది ఉంది ఏమిటి అంటే, ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనందరం కూడా మహాకుంభమేళాకి వెళుతూ ఉన్నాం. దానిలో ముఖ్యమైన రోజులు కూడా ఇందులో పడ్డాయి. అందులో ఒకటి మహామాఘి అన్నారు. మహామాఘి అంటే ఏమిటండి? పౌర్ణమి. మనకి పన్నెండవ తారీఖున ఈ పౌర్ణమి పడుతూ ఉన్నది ఫిబ్రవరి మాసంలో. ఎవరైతే ఈ పౌర్ణమి రోజున సముద్ర స్నానం చేస్తారో వారు సమస్తమైనటువంటి పాపాల నుండి విముక్తులైనటువంటి వారు అవుతారు. చూడండి, మనం ఏం పెద్ద పెద్ద హోమాలు చేయక్కర్లా, పెద్ద పెద్ద జపాలు చేయక్కర్లా, పెద్ద పెద్ద క్రతువులు చేయక్కర్లా. ఎందుకండి సముద్రంలో స్నానం చేస్తే పాపాలు పోతాయి, దానికి ఏం లాజిక్ ఉంది అని అడుగుతారు. మీరు గమనిస్తే నదీనాం సాగరోగతి అన్నారు. ఎన్ని నదులున్నా సరే ప్రపంచవ్యాప్తంగా అవన్నీ సాగరంలోనే కలుస్తాయి. మీరు గమనించండి, సాగరుడు ఎందుకు గొప్పవాడు అంటే అన్ని నదులు వచ్చి కలుస్తూ ఉన్నా సాగర మట్టం పెరగదు. అలాగే సూర్యుడు పీల్చేసుకుంటూ ఉంటాడు నీటినైనా సరే సాగర మట్టం తగ్గదు. అందుకనే ఏదైనా ఎత్తులు చెప్పాలి అంటే సముద్ర మట్టానికి ఇంత ఎత్తులో ఉంది, ఇంత పొలంలో ఉందని చెప్తూ ఉంటాం. కాబట్టి నదీనాం సాగరోగతి అన్నారు కదా, ఈ నదులన్నీ వెళ్ళి సాగరంలో కలుస్తున్నాయి. అందువల్ల ఒక్క సముద్ర స్నానం ఈ పౌర్ణమి రోజున చేస్తే సమస్తమైనటువంటి నదుల్లోనూ స్నానం చేసినటువంటి ఫలితాన్ని మన ఖాతాలో వేస్తారు. దాన్నే మహామాఘి అన్నారు. చూడండి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఒక్క మాసంలో. దీని ఇవి కాక చదువు కావాలి, ప్రజ్ఞ కావాలి అనుకునేటువంటి వారు మాఘమాసంలో వచ్చేటువంటి పంచమి తిథిని శ్రీ పంచమి అంటారు. సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజు ఫిబ్రవరి మూడవ తారీఖు. ఆ రోజున ఎవరైతే అక్షరాభ్యాసాది కార్యక్రమాలు చేసుకుంటారో వారికి అఖండమైనటువంటి ప్రజ్ఞ కలుగుతుంది. మూడవ తారీఖు నాడు శ్రీ పంచమి, నాలుగవ తారీఖు నాడు రథసప్తమి, ఐదవ తారీఖు భీష్మాష్టమి. ఇక్కడ గమనించండి, భీష్మ పితామహుడు మనకి శాస్త్రంలో ఏం చెప్పారు? ఎవరైనా సరే తర్పణం ఇవ్వవలసినటువంటి ఆయన ఎవరైనా ఉన్నారు అంటే ఆయన భీష్ముడు మాత్రమే. ఇంకా సంబంధంలా మిగతా తల్లిదండ్రులున్నా ఉన్నా లేకపోయినా ఏమి సంబంధం. ప్రతిరోజు మనం తర్పణం ఇవ్వవలసినటువంటి ప్రముఖుల్లో భీష్ముడు ఒకరు, ఎవరైనా ఇవ్వచ్చు అన్నారు. అటువంటి భీష్ముడు అష్టమి మొదలు ఏకాదశి వరకు తన యొక్క ప్రాణాలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఏకాదశి నాడు ఆయన ప్రాణాలని వదిలిపెట్టేస్తారు. ప్రాణోత్క్రమణం అవుతుంది ఆ సమయంలో. కాబట్టి భీష్మ ఏకాదశి చాలా గొప్ప మాఘమాసంలో వచ్చేటువంటి ఏకాదశి. ఆ ఏకాదశి వ్రతాన్ని పాటించినటువంటి వాడికి ఇక పాపాలు ఉండవు. ఇక ఆ తర్వాత కృష్ణపక్షంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి, కాలాష్టమి మొదలుకొని అనేక రకాలైనటువంటి మన జీవితాన్ని సార్థకం చేసుకునేటువంటి రోజులు ఉంటే అన్నిటికన్నా గొప్పది ఏంటి అంటే మహాశివరాత్రి. ఈ శివరాత్రి రోజునే బ్రహ్మమురారి సురార్చితలింగం, బ్రహ్మ విష్ణువు మొదలైనటువంటి సురులు, అసురులు, ఇంద్రాది దిక్పాలకులు అందరూ కూడా శివుణ్ణి అర్చించినటువంటి రోజు మహాశివరాత్రి అన్నారు. వీళ్ళందరూ అర్చించారు కాబట్టి ఆ రోజును కూడా మనం పరమేశ్వరుడికి షట్కాల శివ పూజ ఎవరైతే చేస్తారో వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహం కలిగితే ఇంకా కావాల్సిందే ఉంది. మీరు చూడండి ఎన్ని ఉన్నాయి ఒక మాసంలో, ఒక నెలలో ఇన్ని రకాలైనటువంటి అద్భుతమైనటువంటి రోజులు ఉండేటువంటి కాలం ఇంకో నెల ఏదీ లేదు. ఇంత మహిమాన్వితమైనటువంటి మాఘమాసంలో ఎవరైతే సూర్యోదయానికి పూర్వం లేచి స్నానం చేసి సంధ్యావందనాది కర్మలు నిర్వర్తించుకుని సూర్యోపాసన చేస్తూ విష్ణునామాన్ని కానీ పరమేశ్వరుడి యొక్క ఆ మహాదేవుడి యొక్క నామాన్ని కానీ స్మరించి ప్రతిరోజు ఒక్క అధ్యాయం చొప్పున మాఘపురాణాన్ని ఎవరైతే పారాయణం చేస్తారో వారికి అసలు ఇహలోకంలో పరలోకంలో తిరిగి ఉండదు అన్నారు. ఈ శరీరంతోనే కాకుండా మిగిలిన శరీరాలతో ఎన్ని రకాలైనటువంటి పాపాలు చేశాడో, సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలు అవన్నీ కూడా మనం తీసేసుకోగలిగేటువంటి అద్భుతమైన మాసం మాఘమాసం. కాబట్టి ఈ మాసాన్ని వదిలిపెట్టకూడదు. ఇంత గొప్ప మాసం మళ్ళీ మళ్ళీ రాదు, సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటుంది. మరి అటువంటి గొప్ప మాసాన్ని మనం అందరం కూడా చక్కగా పాటిస్తూ, ఈ నియమాలన్నింటినీ కూడా పాటిస్తూ పరమేశ్వరుణ్ణి చక్కగా సృష్టి స్థితి కారకుడైనటువంటి విష్ణుమూర్తిని ఆరాధన చేస్తూ, ఇంకా మా గోదావరి జిల్లాల్లో ఏకాదశి రోజు రథసప్తమి అంతర్వేది తీర్థం కన్నుల పండగగా జరుగుతుంది. చాలా గొప్పగా మహిమాన్వితంగా సాగేటువంటి ఈ మాసం యొక్క ఫలాన్ని కూడా మనందరం కూడా అనుభవించడానికి ఇది చాలా గొప్ప కాలంగా చెప్పవచ్చు. అందరూ కూడా ఈ మాఘమాసాన్ని చక్కగా పాటించి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క, లక్ష్మీనారాయణుల యొక్క విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అని మనస్ఫూర్తిగా భావిస్తూ స్వస్తి.